విద్యాబుద్ధులు నేర్పే గురువుల మాటలు శ్రద్ధగా వింటూ మంచిగా విద్యను అభ్యసించి జీవితాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించేలా విద్యార్థులు తమ చిన్ననాటి నుండే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని SBI మేనేజర్ శ్రీకాంత్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని MPPS filter bed ప్రభుత్వ పాఠశాలలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కేకును కట్ చేసి మిఠాయిలను పంపిణీ చేశారు. తదనంతరం అధ్యాపక బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో PRTU జిల్లా అధ్యక్షులు ఎన్ఆర్ రెడ్డి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్, SBI field అధికారి మహేందర్, సీనియర్ అసోసియేటివ్ అశోక్ తో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తస్మై శ్రీ తల్లి, తండ్రి, గురువు, తర్వాతే దైవం. గురువులు లేకపోతే ఎవ్వరూ ఎదగలేరు. మీ గురువు గారిని, మీ టీచర్ని మీరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు చెప్పిన పాఠాలని శ్రద్ధగా విని మీరు జీవితంలో పై స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. అందరికీ Teachers Day wishes. Thank you sir. నేను నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వీళ్ళందరినీ మీరు మీ కేర్లో వీళ్ళని డెవలప్ చేయడానికి మీ వంతు మీరు సహకారం చేస్తున్నారు. బ్యాంకు తరపు నుంచి మీరు ఏదైతే అడిగారో ఖచ్చితంగా పై అధికారికి తెలియజేస్తాను నేను. అదే.